హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా వాళ్ళు మనమైతే కూర అయితే ఏం చేస్తున్నాం ఏంటది అయితే చూసేద్దాం, చేసేద్దాం రండి వీడియోలోకి. ఇంకా మనమైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. వాటిలో అయితే ఆయిల్లో అయితే ఎర్రగా వేయించుకోవాలి. అవి సగం మగ్గిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపును కొంచెం సాల్ట్ అయితే వేసి ఇంకా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలి. అవి బాగా ఏగిపోయేటప్పటికి మనం కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుందాము. నానబెట్టి పులుసు పెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట, పులుసు తీసుకొని. ఇంక ఉల్లిపాయలు అయితే ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అయితే ఇంకా ములక్కాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇక ముల మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని వాటిని అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి, మగ్గబెట్టుకోవాలి సిమ్లో. ఇంకా ములక్కాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత కారం అయితే వేస్తున్నాను సరిపడగాను. మనం ఎంత ఘాటు అయితే తింటామో అంత ఘాటు కారం అయితే వేసిన తర్వాత పులుసు అయితే పోస్తున్నాను అనమాట, చింతపండు పులుసు. చింతపండు పులుసు పోసిన తర్వాత మనం గరిటెతోటి ఒకసారి అయితే తిప్పుకోవాలి, అది కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా చక్కగా కలుపుకున్న తర్వాత గుడ్లు అయితే ఉడకబెట్టి తొక్క తీసి పక్కనైతే పెట్టుకున్నాను. వాటిని అయితే వేస్తున్నాను, వేయించలేదనమాట. ఇవైతే కొత్తగా వచ్చిన గుడ్ల గురించి ఉప్పు బాగా ఆయిల్ వేసినా కానీ ఇంకా ఇవైతే తొక్క అయితే రావట్లేదు సరిగ్గాను. ఇంకా అందు గురించి అయితే వేయించలేదనమాట, విడిపోతాయి అని చెప్పి వేపుతూ మానేసాను. ఇంకా ఫైనల్గా అయితే గుడ్లు వేసేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు అనమాట, బొబ్బరి వాళ్ళు ఉంటాయి కదా అవి అయితే అవి కూడా వేస్తున్నాను అనమాట. ఫైనల్గా ఇంకా వాళ్ళ కూడా అందులో పెట్టేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే మనకు పులుసు అయితే ఉడికిపోతుంది అనమాట. హైలో మంట పెట్టుకొని కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది, కూర అయితే రెడీ అయిపోయింది. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా వాళ్ళు మనమైతే కూర అయితే ఏం చేస్తున్నాం ఏంటది అయితే చూసేద్దాం, చేసేద్దాం రండి వీడియోలోకి. ఇంకా మనమైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. వాటిలో అయితే ఆయిల్లో అయితే ఎర్రగా వేయించుకోవాలి. అవి సగం మగ్గిన తర్వాత కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపును కొంచెం సాల్ట్ అయితే వేసి ఇంకా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టి మగ్గబెట్టుకోవాలి. అవి బాగా ఏగిపోయేటప్పటికి మనం కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుందాము. నానబెట్టి పులుసు పెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట, పులుసు తీసుకొని. ఇంక ఉల్లిపాయలు అయితే ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అయితే ఇంకా ములక్కాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇక ముల మనం ఒకసారి మళ్ళీ కలుపుకొని వాటిని అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి, మగ్గబెట్టుకోవాలి సిమ్లో. ఇంకా ములక్కాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత కారం అయితే వేస్తున్నాను సరిపడగాను. మనం ఎంత ఘాటు అయితే తింటామో అంత ఘాటు కారం అయితే వేసిన తర్వాత పులుసు అయితే పోస్తున్నాను అనమాట, చింతపండు పులుసు.